ఓం నమో వెంకటేశాయ. మచిలీపట్నం గొడుగుపేట శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం, దానికి సంబంధించినటువంటి ఒక నలభై ఎకరాల భూమి విజయవాడలో ఉంది. మాన్యమది, పంట పండేటువంటి భూమి. ఈ రోజున అది కొంతమంది రాజకీయ నాయకుల లేదా రియల్టర్ల కన్నుబడి కబ్జాకి గురి అవుతున్నదనే విషయం మనం ప్రచార సాధనాల ద్వారా తెలుసుకున్నాం. పార్టీ ఏదైనా, ప్రభుత్వం ఏదైనా దేవాలయాల భూములు కాపాడటంలో అందరి యొక్క ఆలోచన తీరు కానీ, అవగాహన కానీ, కార్యాచరణ కానీ ఒక్కటిగానే ఉంది. గత ప్రభుత్వంలో వాళ్ళు దేవాలయాల భూములు ఇష్టారాజ్యంగా దోచుకుంటున్నారని చెప్పి మనం అనుకున్నాం. ఆ ప్రభుత్వం ఉండకూడదు, పోవాలనుకున్నాం. కూటమి ప్రభుత్వం వస్తే దేవాలయాలకు రక్షణ ఉంటుంది, హిందూ ఎజెండాతో ముందుకు వస్తూ ఉన్నారు, హిందుత్వం పట్ల నిజాయితీగా అంకిత భావంతో పనిచేస్తారన్న భావనతో మన అందరం కూడా ఈ ప్రభుత్వం రావాలని సమర్థించడం జరిగింది. దురదృష్టవశాత్తు రోజు ఒక సమస్య మన కళ్ళ ముందుకు వస్తున్నది. ఎక్కడో ఒక దగ్గర దేవాలయ భూములు కావచ్చు, దేవాలయాలు కావచ్చు, లేదా దేవాలయ వ్యవస్థలో కావచ్చు, తిరిగి మరలా రాజకీయ ప్రవేశం జరుగుతూ ఉన్నది. ఇది చాలా బాధపడాల్సినటువంటి విషయం. దేవాలయ భూమి ఆ దేవాలయ ఈవోకి తెలియకుండా, ఆ జిల్లా ఏసీకి తెలియకుండా, దేవాదాయ శాఖ కమిషనర్కి తెలియకుండా ఆరు అడుగులు ఏడు అడుగులు ఎత్తు మట్టి తీసుకొచ్చి పోశారనంటే దీని వెనక ఎంత పెద్ద శక్తులు ఉన్నాయనేది ఒకసారి ఆలోచించవచ్చు మనం. కాబట్టి గతంలో కూడా గుంటూరు కొరిటిపాడు ఆంజనేయ స్వామి దేవాలయం ఆక్రమణ విషయంలో కావచ్చు, సిద్ధార్థ కళాశాలల నిర్మాణం దాని మీద హైకోర్టు ఏం జడ్జిమెంట్ ఇచ్చింది, వీటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని మనం ఈ రోజున అన్ని హిందూ సంస్థలు, సంఘాలు మనందరం కూడా ఈ దేవాలయ విషయంలో స్పష్టంగా నిలబడాలి. దేవాలయ భూమి ఒక అంగుళం కూడా ఆక్రమణకు గురి కాకూడదు. అంతేకాకుండా రెండు వేల ఆరు లేదా ఏడులో అప్పటి ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము ఇళ్ల పట్టాలకు ఇవ్వడం కొరకు ఇందిరమ్మ పథకం కొరకు దేవాలయాల భూములు తీసుకుంటాము అని చెప్పి దినపత్రికల్లో ఏకంగా ఏ ఏ దేవాలయాల భూములు ఎన్ని ఎకరాలు తీసుకున్నది ప్రకటన ఇచ్చారు. ఆ రోజున దాని మీద హైకోర్టుకి వెళ్ళాం, స్టే తీసుకొచ్చాము. జస్టిస్ నరసింహారెడ్డి గారు ఆ దేవాలయాల భూములకు సంబంధించి చక్కటి ఆర్డర్ ఇచ్చారు. ఆ ఆర్డర్ ఏంటి?
ప్రజా బాహుళ్యానికి ఉపయోగపడేటువంటి చెరువులు కావచ్చు, కాలువలు కావచ్చు, పోలవరం ప్రాజెక్టు లాంటివి కావచ్చు, అటువంటి వాటికి భూములు తీసుకోవచ్చు. కానీ ఆ పథకాలకు భూములు తీసుకునేటప్పుడు కూడా హైకోర్టుకు విడివిడిగా ఒక్కొక్కటి ఒక్కొక్క దేవాలయ భూమిని గురించి తెలియజేసి ఒక్కొక్క దేవాలయ భూమికి సంబంధించిన అనుమతి తీసుకోవాలి. అలా దేవాలయాల భూములకు హైకోర్టు అనుమతి తీసుకోకపోయినట్టయితే అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అవుతుందని కూడా ఉంది. కాబట్టి వీళ్ళు ఎవరి అనుమతి తీసుకొని ఈ నలభై ఎకరాల్లోకి ప్రవేశించారు, ఎవరి ప్రోద్బలంతో చేశారు, ఎవరు వెనకుండి నడిపించారు, వందలాది లారీలు పెట్టి అడుగులు అడుగులు రాత్రి రాత్రి ఎంత మట్టి తీసుకొచ్చి పోశారు. ఇంత దురాక్రమణ పట్టపగలు రాష్ట్ర రాజధానిలో జరుగుతూ ఉంటే అడిగే దిక్కుండదనుకున్నారా? లేకపోతే మేమేం చేస్తే అది చెల్లుబాటు అవుతుందనుకున్నారా? ఈ రోజున హిందూ సమాజము సచేతనంగా ఉంది, హిందూ సంస్థలు బలంగా ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో బలంగా ఉంది, భారతదేశంలో కూడా. కాబట్టి ఇట్లా మభ్యపెట్టి హిందూ సంస్థల్లో లేకపోతే హిందూ వాదులను వీళ్ళు ఏం చేస్తారులనే బలహీనమైన మనస్తత్వంతో ఎవరైనా ఉంటే, రాజకీయ నాయకులు దీని వెనక ఉంటే వాళ్ళ రాజకీయ జీవితానికి ఇది చరమగీతం పాడుతుందనే విషయం వాడు ఎంత తొందరగా గుర్తిరిగితే అంత మంచిది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం ఉండింది. ఆ రోజున విజయవాడలో అడ్డగోలుగా దేవాలయాలు కూలగొట్టారు. అప్పుడు హిందూ సమాజం ఈ ప్రభుత్వం మాకు వద్దనుకున్నారు. తిరిగి మరలా వైసీపీ ప్రభుత్వం వచ్చింది. దాదాపు కొన్ని వందల దేవాలయాల మీద దుష్కృత్యాలు జరిగినాయి. కనీసం దేవాదాయ శాఖ మంత్రి కానీ లేదా ముఖ్యమంత్రి కానీ సమీక్ష చేయలేదు. సమీక్ష చేసిన పాపాన పోల ఈ ప్రభుత్వం వద్దనుకున్నారు. తిరిగి మరలా తెలుగుదేశం ఎన్డీఏ కూటమి వచ్చింది. ఈరోజు మరలా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది పునరావృతం చేస్తాం, మేము దేవాలయాల భూములు ఆక్రమించుకుంటాం, కబ్జా పెడతాం, మమ్మల్ని అడిగేవాడు ఎవడన్నాడు అహంకారానికి పోతే తిరిగి మరలా రెండు వేల పంతొమ్మిది పునరావృతం కాకుండా ఉంటుందని మాత్రం మీరు భావించవద్దు. దేవాలయాల పట్ల, హిందూ సమాజం పట్ల, ధర్మం పట్ల మీరు నిజాయితీగా ఉంటే సమాజం మిమ్మల్ని నమ్ముతుంది. మీ నిజాయితీలో తేడా వస్తే సమాజం మిమ్మల్ని నమ్మదు అనే విషయం చెప్పదలుచుకున్నాం. దీంట్లో మొహమాటం మాకేం లేదు, మాకే పార్టీతో సంబంధం లేదు. మాకు దేవుడు మా దేవుడు పార్టీ, ధర్మం మా పార్టీ. కాబట్టి ఈ విషయం స్పష్టంగా చెప్తున్నాం. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. దీంట్లో ముఖ్యమంత్రి గారు కావచ్చు లేదా ఉప ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఈ విషయం తెలుసుకుని ఆ దేవాలయ భూమిలో తోలి ఉండేటువంటి మొత్తం మట్టినంతా తీయించేయాలి.
అంతేకాకుండా సీజీఎఫ్ గ్రాంట్స్ ఇచ్చి నలభై ఎకరాలకి ప్రహరీ గోడ కట్టాలి, దాని రక్షణ ఏర్పాటు చేసి పీఠాధిపతులు కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ కావచ్చు, ఆర్ఎస్ఎస్ కావచ్చు, మేము నిర్ణయిస్తాం నలభై ఎకరాలు ఏం కార్యక్రమం చేయాలో. ప్రభుత్వానికి చెప్తాం, ప్రభుత్వమే చేయండి, ఎండోమెంట్స్ ద్వారానే చేయండి. కానీ నలభై ఎకరాల్లో ఏం కార్యక్రమం చేయాలనేది హిందూ సమాజం, హిందూ ధర్మగురువులు మేము నిర్ణయం చేస్తాం. రాజకీయ నాయకులు కాదు నిర్ణయం చేయాల్సింది. అక్కడ ఈవెంట్స్ కాదు పెట్టాల్సింది, డ్యాన్స్ ప్రోగ్రాంలు కాదు పెట్టాల్సింది, లేకపోతే ఇంకేదో ఆడుకునే వ్యవహారాలు కాదు. ధర్మానికి సంబంధించిన కార్యక్రమాలు ఏం చేయాలో అటువంటి వాటికి. హైదరాబాద్ సిటీలోనే హిందూ సమాజానికి ఒక వంద ఎకరాలు లేదు, హిందూ సమాజం కొరకు ఒక వంద ఎకరాలు లేదు. Y M C A grounds, Nizam college grounds, అక్కడ బహిరంగ సభలు పెట్టుకుంటాం హిందువులవి. ఇప్పుడు విజయవాడలో నలభై ఎకరాల దేవాలయ భూమి ఉందంటే అది హిందువుల ఆస్తి. రేపు చాగంటి కోటేశ్వరరావు గారు కావచ్చు, లేకపోతే శ్రీనివాస కళ్యాణం జరగవచ్చు. ఒక పదివేల మంది ఇరవై వేల మంది కూర్చోవాలంటే ఆ నలభై ఎకరాలు ఉపయోగపడతాయి. ఆ నలభై ఎకరాలు ఉంటే హైందవ శంఖారావం లాంటి కార్యక్రమం పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. మా హిందూ సమాజానికి అది అవసరం కాబట్టి మేము దాన్ని అలాగే ఉంచుకోదలుచుకున్నాం. దీంట్లో ఎవరి హస్తక్షేపం అవసరం లేదు. ఎవరు వాళ్ళ స్వార్థం కోసం దాని మీద కలలు కొనవద్దు, కలల్లో భవంతులు కట్టవద్దు అని మేము హెచ్చరిస్తున్నాం. త్వరలోనే అవసరమైతే ఈ సమస్య పరిష్కారం కాకపోతే మేము వచ్చి అదే సైట్లో కూర్చోవాల్సి వస్తుంది. కూర్చుంటాం, ధర్నాకు దిగుతాం, నిరసన తెలియజేస్తాం. అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష కూడా చేస్తాం. హిందుత్వం విషయంలో, హిందూ ధర్మ విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదు. మేము నిలబడతాం. జై శ్రీరామ్.